మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలి, సిపిఎం డిమాండు. రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతమైనటువంటి ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతమైన మార్కాపురం తీవ్రమైన కరువు కాటకాలతో అల్లాడుతున్న, ఏ ఆధారం లేక ఉపాధి లేక నిత్యం వలసలు వెళ్లేటటువంటి మార్కాపురం ప్రాంత ప్రజలకు వరంగా భావించే మెడికల్ కాలేజీ ఏర్పడి ట్వంటీ పర్సెంట్ వరకు పూర్తయిన కాలంలో రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చి రాగానే ఈ ప్రాంత ప్రజలకి ఒక బండ వేసిందని, పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తుల ద్వారా నిర్వహించడం దుర్మార్గమైన చర్య అని సిపిఎం మార్కాపురం మండల కార్యదర్శి గుమ్మ బాలనాగయ్య అన్నారు. వెనుకబడిన మార్కాపురం ప్రాంతంలో సుమారు ఐదు నియోజకవర్గాల పరిధిలో ప్రజలకి సేవ చేయడానికి అవకాశం వచ్చిన మెడికల్ కాలేజీ ఇప్పటికే వైద్యం అందక, ప్రభుత్వ హాస్పిటల్స్లో సౌకర్యాలు లేక చెంచు గిరిజనుల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజల దాకా ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా, ప్రమాదాలు జరిగినా వారిని కాపాడుకోవడానికి ఎటు చూసినా వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళవలసిన పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోవలసిన పరిస్థితి ఏర్పడుతుందని, అందుకే మార్కాపురం మెడికల్ కాలేజీని ప్రభుత్వం నిర్వహిస్తే డాక్టర్లు, ప్రొఫెసర్స్ రావడం, ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి రావడం, ప్రజలకు ప్రజా వైద్యం అందుబాటులోకి రావడం, ప్రజల ప్రాణాలను కాపాడడం వలన ఈ ప్రాంతానికి మంచి జరుగుతుందని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇప్పుడు మనం మెడికల్ కాలేజ్ దగ్గర మార్కాపురం మండలం రాయవరం దగ్గర ఉన్న మెడికల్ కాలేజ్ దగ్గరకు వచ్చాం. ఇప్పుడు మనతో పాటు మండల కార్యదర్శి సిపిఎం గుమ్మ బాలనాగయ్య గారు ఉన్నారు. ఈ కాలేజీ పీపీపీ పద్ధతిలో కాకుండా గవర్నమెంట్ రన్ చేయాలనే ఒక ఉద్దేశంతో దాన్ని వాయిస్ ఇవ్వడానికి మన ఛానల్కి మన గుమ్మ బాలనాగయ్య గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు దీని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం రండి. నమస్కారం సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఇప్పుడు మీరు ఏ ఉద్దేశంతో అంటే పీపీపీ పద్ధతి కాకుండా గవర్నమెంటే రన్ చేయాలని మెడికల్ని మెడికల్ కాలేజీని రన్ చేయాలని అంటున్నారు కదా, దానికి మీ అభిప్రాయం ఏంటి సార్? ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా అభిప్రాయం మీ ఛానల్ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, ఈ ప్రాంతంలో గవర్నమెంట్ ద్వారా మెడికల్ కాలేజీ ఏర్పాటైతే, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో మెడికల్ కాలేజీ ఉంటే ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుద్ది, వైద్యం అందుద్ది అనేది మాకున్నటువంటి అభిప్రాయం. రెండవది ఏంటంటే, ప్రైవేటు పార్ట్నర్షిప్ పేరుతోటి ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తే ఖచ్చితంగా ఇది కార్పొరేట్ కాలేజీగా మారుద్దే తప్ప గవర్నమెంట్ మెడికల్ కాలేజీగా లేదు. గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరిపితేనే ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనము ముందుగా మాట్లాడుకున్నట్టుగా మార్కాపురం ప్రాంతానికి మెడికల్ కాలేజ్ అనేది చాలా అవసరం.
వైద్య రంగంలో బాగా వెనుకబడినటువంటి ప్రాంతం ఇది. ప్రధానంగా వెనుకబడిన డివిజన్. సుమారుగా పదహైదు మండలాలు మార్కాపురము గవర్నమెంట్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎలాంటి యాక్సిడెంట్ జరిగినా, ఎలాంటి ప్రమాదం జరిగినా కానీ సుమారు ఎటు వెళ్ళినా కానీ వంద నుంచి నూట యాభై రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తే వైద్యం అందుతుంది, లేకపోతే అందడం లేదు. ఇటు మార్కాపురం కానీ, ఎర్రగొండపాలెం కానీ, గిద్దలూరు కానీ, లేదు గిద్దలూరులో పరిధిలో ఉన్నటువంటి దిగువమెట్ల కానీ, ఇటువైపు చూస్తే ఎర్రగొండపాలెం పరిధిలో ఉన్నటువంటి మురికమల్ల కానీ, లేదా శతకోట గ్రామాలకు సంబంధించిన ఏ ప్రమాదం జరిగినా ఇటు ఒంగోలు, అటు కర్నూలు లేదా గుంటూరు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందువలన ప్రమాదం జరిగితే ప్రాణాల మీద ఎలాంటి ఆశలు ఉండేటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో లేదు. అందుకని మెడికల్ కాలేజీ ఏర్పాటు అయితే ఖచ్చితంగా మెడికల్ కాలేజీకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ వస్తాయి, ప్రొఫెసర్స్ వస్తారు, అట్లాగే దానికి సంబంధించినటువంటి అన్ని రకాల డాక్టర్లు ఇక్కడ ఉండి వైద్యం అందడానికి అవకాశం ఉంటుందనేది మా ప్రధానమైన డిమాండ్. అట్లా జరుగుతుంది కూడా అనేటువంటి ఆశ. ఎందుకోసము అంటే ఇప్పటికే ఈ ప్రాంతంలో చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, రెండోది హైవే రోడ్లు పెరుగుతూ ఉన్నాయి. దానివలన ప్రమాదాలు జరిగినటువంటి వారు ఎవరు కూడా బతికేటువంటి పరిస్థితి లేదు. ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో కూడా ఎక్విప్మెంట్స్ లేవు, సరిగా డాక్టర్స్ లేరు, ఓపీల సంఖ్య కూడా బాగా తగ్గుతూ ఉంది, వైద్యం కూడా చాలా తక్కువగా అందుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మెడికల్ కాలేజీని గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడపాలి. అట్లాగే ఏదైతే ఉందో ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కు ఖచ్చితంగా ఎక్విప్మెంట్స్ పెంచితే ఈ ప్రాంత ప్రజలను కాపాడిన వాళ్ళు అవుతారనేది మాకున్నటువంటి ఆలోచన మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఈ మెడికల్ కాలేజ్ వల్ల మీకు ఎటు చూసినా కూడా ఒంగోలు ఉంది, డిస్టెన్స్ ఉంది, లేకపోతే ఇటు వంగ గుంటూరు ఉంది, లేకపోతే ఇటు కర్నూలు ఉందని చెప్పుకొస్తున్నారు కదా.
అవునవును
ఆల్రెడీ మార్కాపురం మండలం పైగా డివిజన్ కదా, ఏరియా హాస్పిటల్ ఉంది కదా, అది దాంట్లో యూజ్ లేదంటారా?
అవును మార్కాపురం ఏరియా హాస్పిటల్ ఉంది, కానీ ఇక్కడ ఈ ప్రజలకు అవసరమైనటువంటి ఎక్విప్మెంట్స్ లేవు, అట్లాగే డాక్టర్స్ కూడా లేరు, స్పెషలైజేషన్ లేరు. అందుకని ఈ స్పెషలైజేషన్ ఈ డాక్టర్స్ లేనందువలన ఖచ్చితంగా వైద్యం అనేది తగ్గిపోతూ ఉంది. అట్లాగే కార్పొరేట్ కాలే హాస్పిటల్కి వెళ్ళడా వెళ్ళాలంటే గుంటూరు, ఒంగోలు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఏరియా హాస్పిటల్, జిల్లా హాస్పిటల్ అనుకుంటున్నా, ఈ జిల్లా హాస్పిటల్కి అవసరమైనటువంటి రిక్రూట్మెంట్స్ కానీ ఎలాంటి పరికరాలు లేవు. కనీసం హాస్పిటల్ పరిసర ప్రాంతంలో జనరేటర్ కూడా సరిగా లేనటువంటి పరిస్థితి, అట్లాగే బ్లడ్ బ్యాంక్ సరిగా లేనటువంటి పరిస్థితి. అందుకనే జిల్లా హాస్పిటల్ పేరుకే కానీ వైద్యం అనేది చాలా తక్కువగా జరుగుతుంది. ప్రొఫెసర్లు కానీ డాక్టర్లు కానీ అన్ని రకాల వైద్యాలకు సంబంధించినటువంటి డాక్టర్స్ లేరు. అందుకని మెడికల్ కాలేజ్ అయితే ఖచ్చితంగా అన్ని రకాల ప్రొఫెసర్స్, డాక్టర్స్ ఉంటారు. అందుకని ఈ ప్రాంతానికి ఖచ్చితంగా వైద్యం అందడానికి అవకాశం ఉంటుందని మా యొక్క ఆలోచన. మీ ఛానల్ ద్వారా ప్రజలకు అట్లాగే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకు ఇక్కడ మెడికల్ కాలేజీ ఏర్పడితే, ఇక్కడ మెడికల్ కాలేజీ ఉంటే ఇది ప్రధానంగా పలకల ప్రాంతం ఉన్నటువంటి ఏరియా. ఒకప్పుడు ఈ ప్రాంతంలో ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన పలకలు నడిచేటువంటి ఏరియా. కానీ ఈరోజు పలకల్లో అనైక్యత ఏర్పడి పలకలు మొత్తం కూడా ఈరోజు దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి సందర్భంలో ఈ మెడికల్ కాలేజ్ ఏర్పడితే కనీసము ఈ ప్రాంతానికి కాకపోయినా కనీసం రాయవరం, అట్లాగే ఈ పక్కన ఉన్నటువంటి గానుగపెంట, ఈ పక్కన ఉన్నటువంటి బుడ్డపల్లె, కందివారిపల్లె ఈ గ్రామాలకైనా చిన్నపాటి ఎంప్లాయీస్, చిన్నపాటి ఉద్యోగము దొరకడానికి అవకాశం ఉంది. అట్లాగే టీచింగ్ వైపు నుంచి కాకపోయినా నాన్ టీచింగ్లో పనిచేయడానికి కూడా ఇక్కడ ఉద్యోగము, నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయడానికి మెడికల్ కాలేజ్ ఉపయోగపడుతుంది. అట్లాగే స్కిల్డ్, అన్ అన్స్కిల్డ్ అన్స్కిల్డ్లో పనిచేసేటువంటి ఈ ప్రాంత ప్రజలకు కూడా ఉపయోగపడుద్ది. ప్రధానంగా మనం చూసుకుంటే ఇప్పుడు ఈ భూ ఈ భూమి అంతా ఈ గ్రామానికి సంబంధించినటువంటి భూమి. అలాంటప్పుడు ఈ ప్రాంతంలో ఉపాధి కలపడానికి, ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంది. ఈ కాలేజీని నమ్ముకొని ఇప్పటికే ఇక్కడ జగనన్న కాలనీ ఏర్పడింది. అట్లాగే ఇటుపక్క మళ్ళీ ఈ ప్రాంతము కొంత డెవలప్ అవడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, అట్లాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. ఇంకా కూడా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలకు లేదా ఈ ప్రాంత నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉపాధి కలవడానికి అవకాశం ఉంది. దీన్ని కూడా ప్రభుత్వం ద్వారానే కల్పించాలనేది మా యొక్క డిమాండ్. ఈ ప్రాంత ప్రజలకు మెడికల్ కాలేజ్ అనేది చాలా ముఖ్యమైనటువంటి అవసరం. అందుకని మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలని మేము మొదటి నుంచి చెప్తున్నటువంటి డిమాండ్ ప్రకారము ఖచ్చితంగా ప్రభుత్వం నిర్వహించాలి. ఎందుకోసం అంటే ముందుగా చెప్పినట్టుగా ఈ ప్రాంత ప్రజలకు మొదట ఉపాధి కలుగుతుంది, రెండోది వైద్యం అందుతుంది, మూడోది వచ్చేసి ఈ ప్రాంత ప్రజలను కాపాడిన వాళ్ళు అవుతారు. అందుకని గత ప్రభుత్వం మొదలుపెట్టిపోయినటువంటి ఈ మెడికల్ కాలేజీని కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా పీపీఏ పద్ధతుల్లో కాకుండా ప్రభుత్వమే నిర్వహించాలనేది మా యొక్క డిమాండ్.